హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. వాయిదాలు పడుతూ వస్తున్న jana ganana కార్యక్రమం రెండు వేల ఇరవై ఆరులో స్టార్ట్ కాబోతా ఉందట. jana ganana కార్యక్రమం అంటే అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పాలంటే జనాభా లెక్కల సేకరణ కార్యక్రమం. గతంలో రెండు వేల పదకొండులో జరిగింది. లెక్క ప్రకారం రెండు వేల ఇరవై ఒకటిలో జరగాలి, కానీ అప్పుడు కోవిడ్ కారణంగా వాయిదా వేశారు. ఆ వాయిదా పడుతూనే వస్తూ ఉంది. రెండు వేల ఇరవై ఆరులో jana ganana start చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. దేశంలోని అన్ని రాష్ట్రాల్లో, అన్ని ప్రాంతాల్లో జనాభా లెక్కలు సేకరించడానికి దాదాపు పద్దెనిమిది నెలల సమయం పట్టిందట. అంటే ఇలా చూసినప్పుడు రెండు వేల ఇరవై ఆరులో జనాభా లెక్కల సేకరణ స్టార్ట్ చేస్తే రెండు వేల ఇరవై ఎనిమిదిలో కంప్లీట్ అవుతుంది. ఈ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏ రాష్ట్రంలో ఎంతమంది జనాభా ఉన్నారు అనేది సేకరించిన తర్వాత ఆయా రాష్ట్రాల జనాభాని బట్టి ఆయా రాష్ట్రాల అసెంబ్లీ స్థానాలు, పార్లమెంట్ స్థానాలు కూడా పెరుగుతాయి. దానికి ఇంకొక పదిహేను పదహారు నెలల సమయం పట్టింది. అంటే రెండు వేల ఇరవై ఎనిమిది ఆఖరి నాటికి జనాభా లెక్కల సేకరణ కార్యక్రమం కంప్లీట్ అయిందనుకోండి, అప్పటి నుంచి ఒక పదిహేను పదహారు నెలలు అంటే రెండు వేల ముప్పై లోపు అసెంబ్లీ సీట్లు, పార్లమెంట్ సీట్లు ఏ రాష్ట్రంలో ఎన్ని పెరుగుతాయో తెలిసే అవకాశం ఉంటుంది. కానీ ఎన్నికలు రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే ఉన్నాయి. పార్లమెంట్ ఎన్నికలు రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే ఉన్నాయి. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు అయితే రెండు వేల ఇరవై ఎనిమిదిలోనే ఉన్నాయి. కాబట్టి ఈ అసెంబ్లీ ఎన్నికలకి, ఈ పార్లమెంట్ ఎన్నికలకి సీట్ల సంఖ్య పెరిగే అవకాశం లేదు. రెండు వేల ముప్పై నాలుగు ఎన్నికలకే సీట్ల సంఖ్య పెరిగింది. ఈ లెక్కను చూసుకున్నప్పుడు చాలామంది, చాలా పార్టీలు, చాలామంది రాజకీయ నాయకులు అసెంబ్లీ సీట్లు పెరిగే అవకాశం ఉంది, ఎమ్మెల్యే టికెట్ వస్తుందని ఆశలు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. పార్లమెంటు సీట్లు పెరుగుతాయి, మాకు ఎంపీ టికెట్ వచ్చే అవకాశం ఉంది అనుకున్న వాళ్ళు ఉన్నారు. పొత్తుల్లో పెట్టుకున్న పార్టీలు మాకు ఈసారి సీట్లు పెరుగుతాయిలే, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అసెంబ్లీ స్థానాలు, పార్లమెంట్ స్థానాలు పెరుగుతున్నాయి కాబట్టి మాకు సీట్లు పెరుగుతాయని ఆశిస్తున్న వాళ్ళు ఉన్నారు తెలుగు రాష్ట్రాల్లో. మామూలుగా అందరి ఆశ ఏంటంటే తెలంగాణలో నూట పంతొమ్మిది సీట్ల నుంచి ఇప్పుడు నూట పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. దాని నుంచి ఖచ్చితంగా ఇంకొక ముప్పై అసెంబ్లీ స్థానాల వరకు పెరుగుతాయి, ముప్పై పైన అనే ఆశలో వాళ్ళు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల నుంచి రెండు వందల ఇరవై ఐదు అసెంబ్లీ స్థానాలు అవుతాయి అనే ఆశతో వాళ్ళు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు. అలాగే పార్లమెంట్ స్థానాలు కూడా ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఒక్కొక్క చోట ఒక నాలుగైదు అసెంబ్లీ స్థానాలు ఖచ్చితంగా పెరుగుతాయి అనే ఆశలో రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు ఉన్నారు. ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై తొమ్మిదికి పెరిగే అవకాశం లేదు అని తెలిసిన వార్త కొద్దిగా వాళ్ళకి బాధించే వార్తే. సో కాబట్టి రెండు వేల ముప్పై నాలుగుకి కొత్త అసెంబ్లీ స్థానాలు, కొత్త పార్లమెంట్ స్థానాలు వచ్చే అవకాశం ఉంది. జనాభా లెక్కల కార్యక్రమం మాత్రం రెండు వేల ఇరవై ఆరులో స్టార్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. Thank you.